ఇప్పటిదాకా పతనావస్థ గురించి చెప్పాడు. ఈ పతనమైనటువంటి వాడు పైకి రావాలి. రెండోది పతనం కాకుండా నివారించుకోవాలి. రెండు ఉన్నాయి. అయినప్పుడు పైకి రావాలి, పతనం కాకుండా కూడా నివారణ చేసుకోవచ్చు. ఇప్పుడు పైకి వెళ్ళాలి, కింద పడకూడదు, పైకి వెళ్ళాలి. ఉత్థానం ఎలా వెళ్ళాలి? పైకి వెళ్ళడానికి మార్గం ఏమిటి? Reverse gear. ఇప్పుడు పైనుంచి కిందికి దిగాడు, పడ్డాడు, మెట్టు మెట్టు దిగి, ఇది మళ్ళీ ఏం చేయాలి? ఒక్కొక్క మెట్టు పైకి వెళ్ళాలి, అంతే కదా. నిచ్చెన ఒక్కొక్క మెట్టు పైకి వెళ్ళినట్లు. ఇప్పుడు ఎందుకు పడ్డాడు? కారణం ఏంటి? విషయ ధ్యానం. అదేం చేసింది? సంగం ఏర్పరిచింది. సంగం వల్ల కామం ఇలా పడ్డాయి. ఇప్పుడు దాన్ని ఏం చేయాలట చెప్తున్నారు. 64, 65. రాగద్వేష వియుక్తైస్తు
రాగద్వేషవియుక్తైస్తు
విషయానింద్రియైశ్చరన్
విషయానింద్రియైశ్చరన్
ఆత్మవశ్యైర్విధేయాత్మా
ఆత్మవశ్యైర్విధేయాత్మా
ప్రసాదమధిగచ్చతి.
ప్రసాదమధిగచ్చతి.
ప్రసాదే సర్వదుఃఖానాం
ప్రసాదే సర్వదుఃఖానాం
హానిరస్యోపజాయతే.
హానిరస్యోపజాయతే.
ప్రసన్నచేతసో హ్యాశు
ప్రసన్నచేతసో హ్యాశు
బుద్ధిః పర్యవతిష్ఠతే.
బుద్ధిః పర్యవతిష్టతే.
రాగద్వేష వియుక్తైః ఇంద్రియైః విషయాన్ చరన్. ఏంటి? విషయ ప్రపంచంలోనే ఈ ఇంద్రియాలు సంచరించాలి, ఇంకో మార్గం లేదు కదా. ఇంద్రియాలు ఎక్కడికి వెళ్తాయి? విషయాల్లోకి వెళ్తాయి. ఇది సహజం, సహజమే లేండి. సహజమని అన్నీ వదిలేస్తామా? కాదు కదా. ఏం చేయాలి? రాగద్వేష వియుక్తై ఇంద్రియై అంటే ఇంద్రియాలను ఏం చేయాలి? రాగం, ద్వేషం ఈ రెండు ఇంద్రియ స్థాయిలో, మనోస్థాయిలో, బుద్ధి స్థాయిలో ఉంటాయి. అంటే ఒకదాని యందు రాగం, ఒకదాని యందు ద్వేషం.
రాగం అంటే దానిపైన చాలా ఆసక్తి కలిగి ఉండటం. ద్వేషం అంటే ఎవర్షన్ దానిపైన వస్తుంది మనిషికి. అంటే ఒక రకంగా వికర్షణ, ఆకర్షణ, వికర్షణ, రాగం, ద్వేషం ఉంటుంది కదా. ఇది ఎక్కడ ఉంటుంది? విషయాల్లో ఉంటుంది. కాబట్టి ఈ రెండు ఉన్నంతసేపు ఏమవుతుంది? ఆకర్షణ ఉంది, రాగం ఉంది, అప్పుడు ఏమవుతుంది? అది వెళ్ళిపోతుంది, దాంట్లోకే తగులుకుంటుంది, సంగం వస్తుంది. సో సంఘానికి కారణం ఇది కదా. కాబట్టి ఇంద్రియాల్లోనే ఉండాలి, ఇంద్రియాలను వాడుకోవాలి, విషయాల్లోనే సంచరించాలి. మరి ఏం చేయాలి? దానికి ఏదైతే విషయాలు తగులుకోవడానికి కారణమో అది రాగద్వేషము కాబట్టి, అంతే ఆకర్షణ వికర్షణ, వాటి ఆ దోషాన్ని తొలగించుకొని ఇంద్రియ వ్యవహారం చేస్తే తప్పులేదు. రాగద్వేషాలు ఎక్కడి నుంచి పనిచేస్తాయి? మనస్సులో నుంచి పనిచేస్తాయి, అంతేగా. సో మనస్సు ఆకర్షింపబడితే ఇంద్రియాలు పోకుండా ఆపేస్తాయా? ఆపలేవు. మనస్సు ఇష్టపడకపోతే ఇంద్రియాలు ఏం చేస్తాయి? తిప్పుకుంటాయి. అవునా? వాడి మొహం చూడడం నాకు ఇష్టం లేదండి, ఆటోమేటిక్గా ఇట్లా పోతాయి ఇంద్రియాలు. ఎందుకు? మనసుకి అయిష్టత, అక్కడ వికర్షణ ఉంది. మనసుకి ఆకర్షణ ఉంది అనుకోని ఒళ్ళంతా కళ్ళు పెట్టుకొని చూస్తుంది. అవునా కాదా? అవునా? కాబట్టి రాగద్వేషాలు లోపల నుంచి వస్తున్నాయి, వాటి ప్రభావానికి లోనే ఇంద్రియాలు పనిచేస్తాయి. అందుకని ఇప్పుడు ఏమన్నారు? రాగము ద్వేషము ఈ రెండు లోపల నుంచి వస్తాయి. వాటిని తొలగించుకుంటూ వాటి యొక్క ప్రభావానికి గురి కాకుండా ఇంద్రియ విషయాల్లో ప్రవేశిస్తే ఏ ప్రమాదం లేదు. సో ప్రమాదం వల్ల ఎక్కడొచ్చింది? ఏమవుతుంది? అతి ఇష్టం, అతి ద్వేషం, ఆకర్షణ, వికర్షణ. మామూలుగా మన కర్మ సిద్ధాంతానికి అర్థం చేసుకుంటే మనకి ప్రపంచంలో ఏదైతే ప్రారంధంలో ఉన్నదో అవి మనకు వస్తాయి. దానికోసం మనం ఏం ప్రత్యేకంగా పాకులాడక్కర్లేదు, వస్తాయి కదా. కాకపోతే మనస్సు కొత్త కొత్త ఆకర్షణలు సృష్టించుకుంటుంది. కొత్తగా ఆ ప్రపంచాన్ని చూసి, అది చూసి, ఇది చూసి అది ఏమవుతుందంటే ఆకర్షణకి లోనవుతుంది. ఆ ప్రారంభంలో వచ్చే వస్తాయని అనుకొని ఒక నిశ్చింతగా ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఆకర్షణకు కూడా లోను కాడు. అవునా? ఆకర్షణ ఎప్పుడు కలుగుతుంది నీకు తెలుసు? ఆకర్షణ అంటే ఏంటి? దాని వైపు వెళ్ళిపోతుంది, ఇంద్రియాలు అవి తగులుకుంటాయి అక్కడ. అందుకు ఆకర్షింపబడకుండా ఉండటమే ముందు చెయ్యాలి.
ఏ విషయాకర్షణ అయినా ప్రమాదమే, ఏ విషయమైనా లాగుతుంది నన్ను, అది ప్రమాద హేతువే. ప్రమాదం అంటే ఏం లేదు, ప్రమాదం అంటే చావు అనే అక్కర్లేదు, లేదా యాక్సిడెంట్ అనే అక్కర్లేదు, ఇక బుద్ధి నాశనం, అదే ప్రమాదం. కాబట్టి విచక్షణ కోల్పోకముందే ప్రారంభంలోనే విషయాల్లో సంచరించు, అయితే కంట్రోల్డ్గా ఉండు, మనసు దేనికి తగులుకోకుండా ఆకర్షింపబడకుండా ఉండు. ఏది అతిగా ద్వేషించవద్దు. ఎందుకంటే ఒక్కొక్కసారి మన అనుకోని వచ్చి పడతాయి, అనుకోని వచ్చి పడతాయి. మనం ఎక్కువగా దాన్ని వికర్షణ పెంచుకున్నాం అనుకోండి, అది కూడా కష్టమే, ప్రెషర్ క్రియేట్ చేస్తుంది మనిషి. కాబట్టి ప్రపంచంలో వచ్చేవి దాన్ని ఏం చేయాలి, మనకు వచ్చేవి వస్తాయి అనేది యాక్సెప్ట్ చేసినప్పుడు ఇంక ఉండదు. అలాంటి ఇంద్రియాలతో విషయాల్లో సంచరించినప్పుడు ఏం కాదు. ఆత్మవశ్యై విధేయాత్మ రెండు చెప్పాడు. ఇంద్రియాలని మనస్సు అధీనంలోకి తీసుకురావాలి. తర్వాత మనసును ఏం చేయాలి, బుద్ధికి అధీనం చేయాలి. బుద్ధి ఏం చేస్తుంది, విచక్షణ వివేకంతో ఉంటుంది కాబట్టి దాని అధీనంలో పెట్టాలి. విధేయాత్మ ప్రసాదం అధిగచ్చతి. ఎంత హాయి ప్రసాదం. ప్రసాదం అంటే ఏంటి? ప్రసన్నత, చియర్ఫుల్నెస్. అది ఎప్పుడు స్ట్రగుల్, ఇది పీకను, ఇది లాగను, వనబడి తీసుకురాను, అవునా కదా? ఆకర్షణ అయినా వికర్షణ అయినా ప్రయత్నం ఉంటుంది, స్ట్రగుల్ ఉంటుంది, ఉండదా? ఉంటుంది. కారు రివర్స్ గేర్లో వెళ్ళినా లేకపోతే మామూలు గేర్లో వెళ్ళినా పెట్రోల్ ఖర్చు అవుతుందా లేదా? ముందుకెళ్ళినా వెనక్కి వెళ్ళినా. అలాగే మనసు ఆకర్షింపబడ్డా శక్తి పోతుంది, మనస్సు వికర్షించబడ్డా శక్తి పోతుంది, రెండు. అందుకని చెప్పాడు. కాబట్టి ఇంద్రియాల్ని మనసు అధీనంలో తీస్తే మనసు కూడా ఉంటాయి కాబట్టి రాగద్వేషాలు, దాన్ని బుద్ధి అధీనంలో తీసుకున్నప్పుడు ప్రసాదం అంటే ఈ ప్రసన్నత అనేది మనం ప్రాక్టీస్ చేస్తే వస్తుంది కానీ ఆటోమేటిక్గా స్విచ్ నొక్కగానే వచ్చేది కాదు. ప్రసాదం అయితే చేతిలో వస్తుంది. పూజ చేయగానే, అభిషేకం చేయగానే, హోమం చేయగానే ఈ ఎక్కువ మంది ఇదే కావాలనుకుంటారు ప్రసాదం. అది మాత్రం భక్తితో స్వీకరిస్తారు ప్రసాదం. 90% ప్రసాదంలో నుంచి ఏదో వచ్చేస్తుంది అనుకుంటారు. అమ్మో ప్రసాదం తీసుకోకపోతే ఎలాగూ, ఎక్కువ మంది ప్రసాదం భక్తులే. పూజ చూసినా చూడకపోయినా, హోమంలో పాల్గొన్నా పాల్గొనకపోయినా, స్మరణ చేసినా చేయకపోయినా, ప్రసాదం టైంకి చూడండి క్యూ ఎంత ఉంటుందో ఎక్కడైనా, అవునా? ఓ ఇప్పుడు పూజకు వచ్చేవాళ్ళు 10 మంది అయితే ప్రసాదానికి 100 మంది గ్యారంటీ.
నువ్వు ఇక్కడ ఇప్పుడు కలిలో మరీ ఎక్కువ ప్రసాదమే ఎక్కువ కావాలి. ఎందుకు ప్రసాదం అంటే కేవలం బయట దొరికే పదార్థమే, అది తింటే మాకు ఏదో అయిపోతుంది అనుకుంటాడు, అది తినగానే ఏదో అయిపోతుంది అనుకుంటాడు. ఏమీ కాదు. సాదం తిన్నా ప్రసాదం తిన్నా ఒకటే. ఇది బుద్ధి పరమాత్మ వైపు మళ్ళించకపోతే, ఆ పూజలో పాల్గొని ఆ భగవంతుడి యొక్క ఇది ఉనికిని భావించకపోతే ఏది తిన్నా ఒకటే. అది తెలియదు. తెలియక మాయరామ వంట చేసుకోవడం తప్పుతుందని వెళ్తారు. ఇప్పుడు ఎక్కువైపోయింది, మరీ ఎక్కువైపోయింది అంతే. ఇవన్నీ చూసి చూసి బాగా అనుభవం. కాబట్టి ప్రసాదం అంటే నోట్లో పడేది, ప్లేట్లో పడేది, చేతిలో పడేది కాదు. ఇది ఒక స్టేట్ ఆఫ్ మైండ్, మన మనస్సు యొక్క ప్రసన్నత అది. సో ఇప్పుడు ఎప్పుడైతే మనసులో రాగద్వేషాలని గురి కాకుండా ఇంద్రియాల్లో ఇంద్రియాల్ని మరి బయట విషయాల్లో సంచరింపచేసినా అప్పుడు ఏమవుతుంది? మనస్సు వశంలో ఇంద్రియాలు ఉంటాయి, మనస్సు బుద్ధి వశంలో ఉంటుంది, అలర్ట్గా ఉంటుంది. అప్పుడు ఈ రెండు ఉండవు. ఏది? విషయాల్లో పరిగెత్తడం, విషయాల నుంచి వెనక్కి రావడం. శ్రమ తగ్గిపోలే? శ్రమ తగ్గిపోయింది. ఇంద్రియాలకు శ్రమ, మనసుకు శ్రమ తగ్గిపోయింది. ఎప్పుడైతే మన ఎనర్జీ వేస్టేజ్ తగ్గుతుందో అప్పుడేమవుతుంది? లోపల శక్తి పెరుగుతుంది కదా. ప్రసన్నత, ఈ చలనం సంచలనం ఉండదు. ఈ ప్రసన్నత ఎప్పుడైతే వస్తుందో విచిత్రం కదా. ప్రసాదే సర్వదుఃఖానాం హాని. ప్రసన్నత అంటే ఏంటి? చీర్ఫుల్నెస్. అది వచ్చిందా సరేలే వాటికి ఇదే ప్రాప్తమే అనుకుంటాడు. ఈ ప్రసన్నత అనేది ఈశ్వర ప్రసాదం. సో ప్రసాదం అంటే ఏంటి? ఈశ్వర ప్రసాదం. అందుకే మామూలుగా కూడా ప్రసాదం వచ్చినప్పుడు మనకి ప్రసాదాన్ని ఎలా స్వీకరించాలని చెప్తారు? ఎంతో గౌరవంతో, అవునా? ఇష్టం, భగవంతుడు ఇచ్చాడు, ఇది భగవంతుడిది అని స్వీకరించమంటాడు. అంటే ఏంటి? భగవంతుడు ఇచ్చింది ఏదైనా నేను స్వీకరిస్తాను అనేటువంటి ఒక భావన. ఈ ప్లేట్లో వచ్చింది నోట్లో పడేది కాదు. ఇక్కడ ఈ ప్రపంచంలో కర్మలు కర్మ ఫలితాలు ఉంటాయి కదా, మానవుడు అనుభవించాలి కదా. సో ఈ వచ్చేవన్నీ కూడా ఎవరిస్తున్నారు నాకు? ఎవరి వల్ల నాకు ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేయబడుతున్నాయి ఈ కర్మఫలాలు? భగవంతుడు ఇచ్చాడు, నేను చేసుకుందేలే వచ్చింది. కాబట్టి ఈ కర్మఫలము ఒకసారి రుచిగా ఉంటుంది, ఒకసారి రుచిగా ఉండదు.
అవునా? ఓసారి మనకు ఇష్టమైనది వస్తుంది, ఓసారి ఇష్టం లేనిదైనా రావచ్చు. ఇది ఇక్కడ ప్రసాదం అంటే ఏంటి? మనం అనుభవించేటువంటి కర్మఫలాలే అది ఈశ్వరుడు ద్వారా నాకు లభించాయి కాబట్టి దాన్ని నేనేం చేస్తాను? స్వీకరిస్తాను. ఈ ప్రసాద బుద్ధి అంటారు. ప్రసాద బుద్ధి. ఈ ప్రసాద బుద్ధి ఎప్పుడైతే లోపల వచ్చిందో, ఆ చిత్తబుద్ధి కలిగినప్పుడు సర్వదుఃఖానాం హాని ఉపజాయతే, అది కూడా చెప్తున్నాడు. అప్పుడు దుఃఖములన్నీ ఏమవుతాయి? హాని అంటే నశించిపోతాయి. నిజమే కదా? లేకపోతే ఏమవుతుంది? భగవంతుడి వల్ల నాకు ఇది లభించిందని అంగీకరించినప్పుడు స్ట్రగుల్ లేదు. అంగీకరించకపోతే నాకెందుకు ఇట్లా జరిగిందో, నాకు అన్యాయం జరిగింది, ఇలా జరిగింది, నన్ను మోసం చేశారు, నాకు రాకూడదు వచ్చింది, అనవసరంగా వచ్చి పడింది, వాళ్ళే దీనికి కారకులు, ఏడుస్తూనే ఉంటుంది, ఏడుస్తూనే ఉంటుంది. అవునా కాదు? మొత్తుకుంటుంది, ఏడుస్తుంది, గొడవ పెడుతుంది, నసుగుతుంది, సణుగుతుంది, గొడవ. ఎప్పుడు ఈ ప్రసన్నత అనేది లేకపోతే. ప్రసన్నత అనేది మనం కల్టివేట్ చేసుకుంటే వస్తుంది. కానీ అది చెప్పాను కదా, భగవంతుడు ఇచ్చే కొబ్బరి మొక్క కాదు. భగవంతుడు కొబ్బరికాయ కొడితే వచ్చే కొబ్బరి మొక్క కాదు. అవునా? ఈ ప్రసన్న బుద్ధి, ప్రసన్నత అనేది ఒక రకంగా కంటెంట్మెంట్ అంటారండి. అంటే తృప్తి. తృప్తి భగవంతుడు ఇచ్చాడు, భగవంతుడి కర్మఫలం నేను స్వీకరిస్తాను. ఈ ప్రసన్నత వల్ల ఏమవుతుంది? ఎలాంటి దుఃఖాలు వచ్చినా ఇవన్నీ ఏమవుతాయి? తొలగిపోతాయి. స్వీకరిస్తాడు వాడు, అంగీకరిస్తాడు. ప్రసన్న చేతసహ, అతని యొక్క చేతస్సు ప్రసన్నమైనప్పుడు అలాంటి వాడు ఆ వాడి యొక్క బుద్ధి ఏమవుతుంది? చక్కగా నిలుస్తుంది, నిలకడ వస్తుంది. అప్పుడు నిలకడ, స్టడీనెస్, పర్యవతిష్టది. బుద్ధి ఎందుకు చంచలం అవుతుందంటే ఈ మనస్సు ప్రసన్నత కాలేదు. మనసు ప్రసన్నమైనప్పుడు బుద్ధి నిలిచిపోతుంది, బుద్ధి ఏం చేయదు. మనస్సులో చలనం వచ్చినప్పుడు బుద్ధిని కూడా లాగిపారేస్తుంది. అవునా? సో మనశ్చాంచల్యం, చిత్త చాంచల్యమే బుద్ధి యొక్క చలనానికి కారణం. బుద్ధి జ్ఞానాన్ని కోల్పోవడానికి, స్మృతి కోల్పోవడానికి కారణమవుతుంది. ఇది ప్రసన్నమైనప్పుడు ఏం కాదు. దీన్నే బుద్ధి యోగం అంటాడు. బుద్ధి యోగం అంటే ఏమవుతుంది? సమో సిద్ధ్య సిద్ధ్యో సమో భూత్వా చెప్పలే, ఇదేగా సిద్ధి అసిద్ధి, లాభం నష్టం, జయం అపజయం, దీన్ని సమంగా స్వీకరించడం అంటే ప్రసన్నతే కదా. ఆ స్వీకరించగలిగే ఆ ట్రైనింగ్, శిక్షణ ఇచ్చినప్పుడు ఏమవుతుంది? అది ఏదైనా రాని స్వీకరిస్తుంది.
ఏదైనా రాని, ఇది వచ్చిందా పోనీలే, నా కర్మఫలం ఖర్చు అయిపోతుందిలే, నాకేదో పూర్వజన్మలో దుష్టకర్మ ఫలం ఉందేమో అందుకే ఇది అనుభవిస్తున్నాను అనుకుంటాను. సుఖం వచ్చిందా ఏదో సుకృతం వల్ల ఇది వచ్చింది. ఈ రెండు ఎవరిస్తున్నారు నాకు? ఆయన ఇచ్చే ప్రసాదం. ఇది అనుకోవాలి. మరి మహాత్ములందరూ అట్లే కష్టాలు అందరికీ రాలేదు, వచ్చాయి. నేను చేసుకుంటే నాకు వచ్చింది, భగవంతుడు మాత్రం ఏం చేస్తాడు, వచ్చింది ఆయన ఇచ్చాడు, స్వీకరించి కాసి అంతే వెళ్ళిపోతాయి కదా. కాబట్టి భగవంతుడు ఇచ్చాడు, ఆయన ప్రసాదం అనుకుంటే బెంగలేదు. నా కర్మే ఈ రకంగా వచ్చింది, నేను అనుభవించి తీరాల్సిందే అని నిర్ణయించుకున్నా ఏం లేదు. కర్మ నేను చేసా, ఫలితాన్ని ఆయన ఇస్తాడు. నాకు తెలియదుగా ఏ వస్తాయో, ఆయన ఇచ్చేవాడు ఆయన. కాబట్టి ఆయన ఆ భగవంతుడికి ఏమైనా పార్షియాలిటీ ఉంటుందా? మ్యానిపులేషన్ చేయగలడా? చేయలేడు. ఎలా రావాలో అలాగే వస్తుంది. ఏ జీవుడికి ఏ కర్మఫలం ఎప్పుడు రావాలో అంతే వస్తుంది. అయితే ఈ ప్రసన్నత అనేది సాధకుడు డెవలప్ చేసుకోవాలి, కల్టివేట్ చేసుకోవాలి, తనకు తానుగా లోపల ఆ భావాన్ని పెంచుకోవాలి. అప్పుడు ఏం జరుగుతుంది? ఏదొచ్చినా స్వీకరిస్తాడు భగవంతుడి యొక్క వరముగా. ఒక్కొక్కసారి ఇవన్నీ కూడా తన సాధనకు అనుకూలంగా కూడా మలుచుకుంటాడు. ఇది కూడా వచ్చినటువంటి సమస్యలో లేకపోతే సవాళ్ళలో వాటిని కూడా ఏం చేస్తాడు, తన సాధనకు అనుకూలంగా మలుచుకుంటాడు. అందుకే నువ్వు భక్తి సాధన ప్రారంభించిన, జ్ఞాన సాధన ప్రారంభించిన చేసేవాడికి ఎక్కువ వస్తాయి చూడండి, ఆటంకాలు, కష్టాలు, దుఃఖాలు వస్తుంటాయి, వచ్చి పడుతుంటాయి. అమ్మో ఇదేంటి అప్పుడంతా లేదు, ఇప్పుడే వస్తాయి. ఎందుకు? నువ్వు జ్ఞానంలో నిలకడగా ఉన్నావా లేవా, లేదా నిలకడ తెచ్చుకోవడానికో, భక్తిలో నిష్ట పెంచుకోవడానికో, నీకు ఎంత అర్థమైందో లేదో మంచి పరీక్షలు ఇవన్నీ. సాధకుడికే పరీక్షలు, మిగతా వాడికి ఉండవు. స్కూల్లో చేరేవాడికి పరీక్షలా, బడి ఎగ్గొట్టేవాడికి పరీక్షలా? స్కూల్లో చేరిన వాడికి, రెగ్యులర్గా పాఠాలు చదివిన వాడికి పరీక్ష, మిగతా వాడికి ఉండవు కదా. అలాగే శాస్త్రం చదువుకొని అధ్యయనం చేసి మననం చేసుకొని ఏదో భక్తి సాధన చేసేవాడికి ఇవన్నీ రాని, వస్తే రాని, ఏమైంది చేద్దాం. అవునా? అలా నిలబడ్డవాడికి ఏం కాదు ఈ ప్రసన్నత. కాబట్టి ఇంకా నిరూపించుకుంటాడు, ఇంకా భక్తి పెంచుకుంటాడు, ఇంకా జ్ఞానంలో ఇంకా నిష్ట పెంచుకో, ఓ ఇంకా నేను చెయ్యాల్సింది ఉందన్నమాట అని నిర్ణయించుకుంటాడు. ఏం కాదు, ఇది మంచిదే, భగవంతుడు నాకు ఈ పరీక్ష పెట్టాడేమో స్వామి ఈ రకంగా అనుకుంటాడు. అనుకొని ఏం చేస్తాడు? కానీ స్వామి నువ్వు కదా ఇది ఇచ్చావు, పర్వాలేదు, నువ్వు నాకు శక్తిని ఇవ్వవా ఏంటి ఇది ఇచ్చిన వాడి. అందుకే చెప్తారు తెలుగులో సామెతలు, బరువు పెట్టిన వాడు బలం ఇవ్వడా అంటారు.
అవునా? అదేంటి పాదు చేసింది మొక్క నారు పోసిన వాడు నీరు పోయడా? అంతేగా. ఊరికే రాలే సామెతలన్నీ. అది ఇవన్నీ ఈ సామెతలు గుర్తు తెచ్చుకోవాలి, అప్పుడు గుర్తురావు. ఆయనే ఫలం ఇస్తాడు. కానీ హరి ఓం.